నమస్తే, Upfront News కు స్వాగతం. ముందుగా headlines చూద్దాం. కేరళ విషాదంలో నూట యాభైకి చేరిన మృతుల సంఖ్య, వెయ్యి మందిని పైగా రక్షించిన భద్రతా దళాలు. తుని ఏరియా ఆసుపత్రిని అభివృద్ధి చేస్తాం, మెరుగైన వైద్యం అందిస్తామన్న యనమల. ములుగు జిల్లా ఎస్పీ ఆకస్మిక తనిఖీ, పలు పోలీస్ స్టేషన్ల పరిశీలన. నేడు ఏపీలోని పలు జిల్లాలకు వర్ష సూచన, లోతట్టు ప్రాంతాలను అప్రమత్తం చేసిన అధికారులు. కేరళలోని వయనాడ్లో కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. ఇప్పటి వరకు నూట యాభై మంది చనిపోయినట్లు కేరళ వైద్యారోగ్య శాఖ తెలిపింది. ఈ ప్రమాదంలో గాయపడిన సుమారు నూట ఇరవై ఎనిమిది మంది ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. వయనాడ్లో విపత్తు నిర్వహణ బృందాలు, సైనికులు సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. కేరళలోని వయనాడ్ జిల్లా మెప్పడి, మండక్కై, చురాల్మల, అట్టాల్మల, నూల్పూజా గ్రామాల్లో సోమ, మంగళవారాల్లో భారీ వర్షాలు బీభత్సం సృష్టించాయి. కొండచర్యలు విరిగిపడి గ్రామాల ఆనవాళ్లు లేకుండా పోయాయి. వందల ఇళ్లు నేలమట్టమయ్యాయి. వందల మంది బురదమట్టిలో కూరుకుపోయారు. మరోవైపు ఈ గ్రామాల్లోని టీ, కాఫీ తోటల్లో పనిచేసే ఆరు వందల మంది వలస కూలీల ఆచూకీ దొరకడం లేదు.
సోమవారం అర్ధరాత్రి రెండు గంటల సమయంలో గ్రామస్తులంతా నిద్రలో ఉండగా ఒక్కసారి కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో కొండ ప్రాంతం విధ్వంసమైంది. ఇళ్లన్నీ నేలమట్టమయ్యాయి. బురద మట్టిలో కూరుకుపోయిన గ్రామస్తులు ఆ మట్టిలోనే కలిసిపోయారు. తొలుత మండక్కై ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడ్డాయి. సమాచారం అందుకున్న సహాయక సిబ్బంది వెంటనే అక్కడికి వెళ్లి సహాయక చర్యలు చేపట్టారు. కొంతమంది బాధితులను సమీపంలోని చూరాల్మలాలోని వెల్లారిమల పాఠశాల వద్ద ఏర్పాటు చేసిన సహాయక శిబిరానికి పంపించారు. మంగళవారం తెల్లవారుజామున నాలుగు గంటల పది నిమిషాలకు ఈ పాఠశాల సమీపంలో మరోసారి కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో శిబిరం సహా చుట్టుపక్కల ఇళ్లు, దుకాణాలు బురదలో కూరుకుపోయాయి. ఇదే అంశానికి సంబంధించి మా ప్రతినిధి రాకేష్ మరింత సమాచారం అందిస్తారు. రాకేష్, చెప్పండి.
శ్రీలక్ష్మి, కేరళలో అయితే విషాదం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. దాదాపు ఇప్పటికైతే నిన్నటి నుంచి కూడా మృతుల సంఖ్య క్రమక్రమంగా పెరుగుతూనే వస్తుంది. అయితే తాజాగా అయితే నూట యాభై మంది అయితే మృతి చెందినట్లయితే కేరళ వైద్యాధికారులు అయితే ఇప్పటికైతే ప్రకటించారు. అయితే ఇంకా తొంభై ఒక్క మంది అయితే గల్లంతైనట్లు కూడా అధికారులు అయితే వెల్లడించారు. అయితే నూట తొంభై ఒక్క మంది కూడా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు కూడా వారు వివరాలను అయితే వెల్లడించినట్లయితే తెలుస్తుంది. ఇప్పటికే గాలింపు చర్యలో భాగంగా వయనాడు విపత్తు నిర్వహణ బృందాలు కావచ్చు, సైనికులు కూడా ఆ సహాయక చర్యలు అయితే కొనసాగిస్తున్నారు. ఇక్కడ కేరళలోని ముఖ్యంగా వయనాడు జిల్లాకు సంబంధించి మెప్పడి, మడక్కై, చురమల్ చురమల, అట్టామల, నుల్పూజ గ్రామాల్లో అయితే సోమవారం ఆదివారం సోమవారం కావచ్చు, ఇటు మంగళవారం నిన్న కూడా కూడా భారీ వర్షాలు అయితే బీభత్సాన్ని బీభత్సాన్ని సృష్టించాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ కొండ చర్యలు విరిగిపడిన తర్వాత గ్రామాల ఆనవాళ్లు కూడా లేకుండా పోయాయి. దాదాపు ఆ కొండ చర్యలు విరిగిపడడంతో ఒక దాదాపు కిలోమీటర్ మేర కూడా దీని ప్రభావం ఉన్నట్లయితే తెలుస్తుంది. మరోవైపు ఇక్కడ చాలా టీ తోటలు కావచ్చు, కాఫీ తోటలు కావచ్చు, ఇక్కడ పనిచేసే కూలీలు కూడా ఉంటారు. దాదాపు వాళ్ళు ఎక్కడి నుంచో వేరే రాష్ట్రాల నుంచి వలస వచ్చి కూడా ఇక్కడ వయనాడు ప్రాంతంలో అయితే వీళ్ళు వలస ఉంటూ కూడా ఈ ఈ ఈ విందు ఇక్కడ వ్యవసాయం చేస్తూ ఉంటారు. అయితే దాదాపు ఇక్కడ అరవై మంది ఆరు వందల మంది వలస కూలీలు అయితే వాళ్ళ ఆరు ఆచూకీ అయితే ఆ దొరకకుండా పోయినట్లు అయితే అటు అధికారులు కూడా తెలుస్తున్నారు. అయితే సోమవారం సోమవారం అర్ధరాత్రి జరిగిన ఆ ఈ ఘటనలో దాదాపు అందరూ నిద్రమత్తులో ఉన్న సమయంలోనే ఈ ఘటన జరిగినట్లయితే తెలుస్తుంది. ఒక్కసారిగా కొండ చర్యలు విరిగిపడడంతో అక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా ఆ ధ్వంసమైందని చెప్ప అధికారులు అయితే తెలిపారు. అయితే ఇళ్ళన్నీ దాదాపు ఉన్న ఇళ్ళన్నీ కూడా నీలమట్టం అయిపోయినాయి చెప్పవచ్చు. కార్లు కావచ్చు, సంబంధించిన వాహనాలు కావచ్చు, అన్ని ధ్వంసమయ్యాయి. అయితే అదే విధంగా చూసుకుంటే అటు వన్యప్రాణాలు కావచ్చు, ఇటు ఆ మానవ మానవులే కాకుండా ఇటు జంతువులకు సంబంధించిన కూడా చాలా అవశేషాలు అయితే ఆ ప్రాంతాల్లో అయితే ఆ కనిపిస్తున్నాయి లక్ష్మి. అదే విధంగా ఈ బురద నీటిలో ఇప్పటికే చాలా మంది గ్రామస్తులు అయితే ఆ బురదలో కూరుకుపోయి ఉన్న వాళ్ళని కూడా ఇప్పటికే చాలా మందిని అయితే మృతదేహాలను వెలికి తీశారు. అదే విధంగా ప్రాణాలతో ఉన్న కొంతమందిని కూడా అటు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అయితే కాపాడాయి. అయితే నిన్నటి నుంచి కూడా ఈ ఇండియన్ ఆర్మీకి సంబంధించి మిగ్ ట్వంటీ వన్ వెహికల్స్, హెలికాప్టర్లు కావచ్చు, వాటితో కూడా సహాయక చర్యలు అయితే ముమ్మరం అయితే చేశారు. ఇదే విధంగా దీనిపై తమిళనాడు సీఎం స్టాలిన్ కూడా ఇప్పటికే ఆ ఆర్థిక సాయాన్ని అయితే దాదాపు పదిహేను కోట్ల ఆర్థిక సాయాన్ని అయితే ప్రకటించినట్లయితే తెలుస్తుంది. అదే విధంగా అటు కేంద్రం నుంచి కూడా మంత్రులు కావచ్చు, అదే విధంగా కేంద్రంలో కూడా దీనిపై కూడా ఒక కమిటీని అయితే ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించిన ఒక అధికారిని కూడా నియమించి ఈ సహాయక చర్యలో భాగంగా కేరళకైతే నిన్ననే పంపించారు. అయితే వీరు కూడా ఇక్కడ జరుగుతున్న సహాయక చర్యలు కావచ్చు, వాటిని కూడా పర్యవేక్షిస్తున్నట్లయితే తెలుస్తుంది. ఇప్పటికే ఇక్కడ మెడికల్ శిబిరం కావచ్చు, అదే విధంగా అంబులెన్సులు కావచ్చు, అన్ని కూడా సిద్ధంగానే ఉంచారు. దాదాపు ఇక్కడ నిన్నటి నుంచి కూడా గాలింపు చర్యలు అయితే కొనసాగుతున్నాయి. ఇంకా మృతులు కూడా పెరిగే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అదే విధంగా చుట్టుపక్కల దీనికి శిబిరం సహా చుట్టుపక్కల ఇల్లు, దుకాణాలు దాదాపు అన్ని బురదలో కూరుకుపోయాయి. అసలు ఆ డ్రోన్ విజువల్స్ లో చూస్తే అసలు గ్రామాలు కూడా కనబడని పరిస్థితి అయితే నెలకొంది. చురమల్ గ్రామంలో కూడా దాదాపు ఒక గ్రామం గ్రామమే చురమల్ గ్రామం అయితే మొత్తానికే తుడిచిపెట్టుకుపోయింది. ఆ మొత్తం బురదతో అయితే కప్పేసి ఉన్నట్టయితే తెలుస్తుంది. అటు మడకైలో కూడా ఆ మరోసారి నిన్న నిన్న మధ్యాహ్నం కూడా మడకైలో మరోసారి అయితే కొండ చర్యలు అయితే విరిగిపడ్డాయి. కాకపోతే ఇక్కడైతే ఎలాంటి ప్రాణ నష్టం అయితే జరగలేదు. ఆ దాదాపు అక్కడ ఉన్న ప్రాంతాలకు సంబంధించి దగ్గరలోని వారందరినీ కూడా అధికారులు అయితే ఇప్పటికే అప్రమత్తం చేసి కూడా అక్కడ నుంచి దూర ప్రాంతాలకు అయితే పంపించే ప్రయత్నాలు అయితే చేశారు. అయితే ఇంకా గాలింపు చర్యలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. ఇంకా ఆ ఎంతమంది మరణిస్తారు, ఎంతమంది మృతి చెంది ఉంటారు అనే దానిపై కూడా తెలియాల్సింది. ఇదే విషయంపై వాయనాడు మృతులకు సంబంధించి కాంగ్రెస్ కూడా పార్లమెంట్ లో అయితే సంతాపం అయితే తెలిపింది. పార్లమెంట్ అయితే ప్రత్యేకంగా సమావేశమై మరి కాంగ్రెస్ ఎంపీలు నిరసన దీనికి దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేస్తున్నట్లయితే తెలుస్తుంది. ఆ ఇంకా మడికల్లో వెలిసిన ఘోరాలు కావచ్చు, అదే విధంగా దాదాపు మృతదేహాలు అయితే కుళ్ళి అస్తవ్యస్తంగా అయితే పడున్న వైనం అయితే మనం ఇక్కడ చూస్తున్నట్టయితే తెలుస్తుంది. దాదాపు లోతట్టు ప్రాంతాలు అన్ని మార్గాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఆ మార్గాల నుంచి అయితే సహచర్యలు అయితే అందిస్తున్నారు. ఆ హుటాహుటిన అప్రమత్తమైన ఈ బృందాలు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ఆర్మీ బృందాలు ఏవైతే ఉన్నాయో ఆ disaster management, Kerala disaster management బృందాలు అయితే అప్పటి అప్పటి ఆ రక్షణ సహాయ చర్యలు అయితే పాల్గొన్నాయి. దాదాపు ఆ ఇంకా సహాయ చర్యలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. ఇంకా మృతులు కూడా పెరిగే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తున్నట్లే ఆ చెప్పుకోవచ్చు శ్రీలక్ష్మి.
అయితే ఈ కేరళలో అంటే వాయనాడ్లో ఇంతటి ఘోర విపత్తు గతంలో ఎప్పుడైనా సంభవించిందా ఇలాగా?
గతంలో అంటే దాదాపు నెల క్రితమే కర్ణాటకలో అయితే జరిగింది. కాకపోతే ఇక్కడ ఆస్తి నష్టం ఎక్కువగా జరిగింది. ఆ భారతీయ పెట్రోల్ బంక్ ఏదైతే ఉందో దాని దగ్గరలోనే ఉండడంతో కొంతమేర ఆయిల్ ఆస్తి నష్టం, ఆయిల్ లీక్ అవడంతో కాస్త ఆస్తి నష్టం నదిలో దగ్గరలోని నదిలో కలిసిపోవడంతో కాస్త ఆస్తి నష్టం అయితే జరిగింది. కాకపోతే తక్కువ మంది అంటే పదుల సంఖ్యలో దాదాపు పదకొండు పన్నెండు మంది మాత్రమే మృతి చెందారు. అదే విధంగా మనం ఉత్తరాఖండ్ లో చూసుకుంటే దాదాపు రహదారులు ఎక్కువగా ధ్వంసమవుతా ఉంటాయి. ఆ అధికారులు ఆల్రెడీ పోలీసు వ్యవస్థ, రక్షణ వ్యవస్థ బలంగా ఉంటుంది కాబట్టి జిఎస్ఆర్ మేనేజ్మెంట్ ఏదైతే ఉందో ఆ ఉత్తరాఖండ్ లో కొంచెం బలంగా పనిచేస్తుంది కాబట్టి అక్కడ కొద్ది మేర ప్రాణ నష్టం అయితే జరగ జరగకపోవచ్చు, కానీ ఆస్తి నష్టం అయితే తరచుగా జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ కేరళ విషయానికి వస్తే ఇక్కడ ఇక్కడ సహాయ చర్యలు వస్తే ఆ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఏవైతే ఉన్నాయో అవైతే అప్రమత్తంగా అయితే మరీ ఉండకపోవచ్చు. దాదాపు వర్షాలు కురుస్తున్న నేపథ్యం వాళ్ళు పెద్దగా దీనిపై ప్రకృతి విపత్తు కాబట్టి పెద్దగా దీనిపై దృష్టి పెట్టకపోవచ్చు అనేది తెలుసుకుంది Lakshmi.
Okay right, thank you. Thurpu Godavari జిల్లా శ్రీరంగపట్నం శ్రీ మోదకొండమ్మ అమ్మవారి జాతర అంగరంగ వైభవంగా జరిగింది. రకరకాల వేషధారణలతో కళాకారులు అబ్బురపరిచారు. అమ్మవారి ఆలయానికి భక్తులు భారీ ఎత్తున పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. తుని ఏరియా ఆసుపత్రికి మహర్దశ పట్టనుందని శాసనమండలి సభాపక్ష నేత యనమల రామకృష్ణుడు అన్నారు. ఆసుపత్రిలో మెరుగైన వైద్య సేవలు అందించేందుకు కృషి చేస్తామని ఆయన తెలిపారు. ఆసుపత్రికి సంబంధించిన వివరాలను ఈ సందర్భంగా అధికారులను అడిగి తెలుసుకున్నారు.
ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటంటే డ్రైనేజీ వ్యవస్థ, డంపింగ్ యార్డు, శ్మశాన వాటిక, వీటి మీద ప్రధానంగా దృష్టి పెట్టారు. ప్రభుత్వం ఏర్పడిన కేవలం నెల రోజుల వ్యవధిలోనే మన స్థానిక శాసనసభ్యురాలైన శ్రీమతి యనమల దివ్య గారి కృషితో, శ్రీ యనమల రామకృష్ణ గారి సలహా మేరకు కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వారు తుని పట్టణానికి ఇది చెప్పాలంటే చాలా హైయెస్ట్ అమౌంట్ కోటి యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తూ మన యనమల రామకృష్ణ గారికి కూడా అధికారులు అందజేయడం జరిగింది. ఇది చాలా సంతోషించదగ్గ విషయం. తక్కువ కాలంలోనే మంచి అభివృద్ధిని సూచించినటువంటి మరి దివ్య గారికి అలాగే అశోక్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కోటి యాభై లక్షలతోటి ఇంచుమించు డెబ్బై ఎనభై లక్షల రూపాయలతోటి ఏమో శ్మశాన వాటిక అభివృద్ధికి, డెబ్బై లక్షల రూపాయలు ఉప్పరగూడెంలో కొన్ని రోడ్లు ప్రతిపాదన చేశారు. ఇవి కాకుండా ఇంకా ప్రధానంగా ఉండే సమస్యలను కూడా త్వరలో వీలైన తొందరలోనే పట్టణాన్ని ఏదైతే హనుమల్ దివ్య గారు చెప్పారో సుందరవందనంగా నందనం ఒక అందమైన పట్టణంగా తీర్చిదిద్దాలని చెప్పి సంకల్పంతో ముందుకెళ్తున్నందుకు మీరు చాలా సంతోషిస్తాం.
మరి గతంలో మాజీ శాసనసభ్యుడిగా నేను, అక్కడ పనిచేసినటువంటి మాజీ మున్సిపల్ చైర్మన్గా నిన్న సత్యనారాయణ గారు, కుసుమ శోభారాయణ గారు, మేమందరూ కూడా ఈ పట్టణాన్ని ఏ విధంగా అన్ని రకాలుగా అభివృద్ధి తీసుకెళ్ళాలని వారికి కొన్ని ప్రణాళికలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మరి మున్సిపాలిటీలో నిధులు లభ్యతను బట్టి ఫైనాన్షియల్ స్టేటస్ ఏ విధంగా ఉందో పురపాలక సంఘానికి, దాంట్లో మనం ఏ విధంగా చెల్లించి పనులు చేయగలుగుతాం. అది కాకుండా కాకినాడ కూడా నుంచి ఈ పురపాలక సంఘానికి కొన్ని ముఖ్యమైన పనులు చేయాలని ప్రతిపాదనలు కూడా వారికి ఇవ్వడం జరిగింది. వారు అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి కొన్ని పనులు ఈరోజు శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. ఎంతో కాలంగా అపరిచితమైనటువంటి అందరికీ అవసరమైనటువంటి బరియల్ గ్రౌండ్ ఇంప్రూవ్ చేయాలనే సంకల్పంతో డెబ్బై లక్షల రూపాయలు కూడా నిధులు కూడా వారు మంజూరు చేయించడం జరిగింది.
కోటి యాభై లక్షల రూపాయలు రామకృష్ణ గారి చేతుల మీద ఈరోజు కమిషనర్ గారికి అందజేయడం జరిగింది. అదేవిధంగా గతంలో శ్రీ రాజా అశోక్ బాబు గారు టౌన్లో సూచన మేరకు పర్యటనలో భాగంగా గొల్లపుర సెంటర్, పార్కు, అదేవిధంగా కొన్ని ఏరియాలు సందర్శించడం జరిగింది. అందులో భాగంగా ఈ కోటి యాభై లక్షలు మరీ ముఖ్యంగా ఈరోజు తుని బరియల్ గ్రౌండ్కి, అదేవిధంగా ఉప్పరగూడలో ఉన్న రోడ్స్కి వాటికి కూడా ఖర్చు పెట్టడానికి పెద్దలు రామకృష్ణ గారు, అశోక్ బాబు గారు, అదేవిధంగా తుని టౌన్ పట్టణ కమిటీ అందరూ కూడా సూచించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ వర్క్స్ అన్ని కూడా టెండర్లు పిలవమని కమిషనర్ గారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇందులో భాగంగా రాబోయే రోజుల్లో కూడా ఉన్న కోటి యాభై లక్షలు కూడా తీసుకొచ్చి టౌన్ ఇంకా సుందరంగా తీర్చిదిద్దడానికి ఇంకా ప్లానింగ్లు ఉన్నాయి. అదేవిధంగా సార్ కూడా భవిష్యత్తులో ఇంకా గ్రాంట్స్ తెచ్చి, స్పెషల్ గ్రాంట్స్ కూడా తెచ్చి తుని సుందరంగా తెస్తామని, అదేవిధంగా ఈరోజు కమిటీలో చర్చ మా అర్జెంట్గా తుని డంపింగ్ యార్డ్ విషయం అర్జెంట్గా కూడా చేయాలని కూడా పెద్దలు అందరూ సూచించి ప్రతిపాదించారు. దాన్ని కూడా ఎంఆర్ఓ గారు సార్ ఆదేశాల మేరకు సైట్ను కూడా చూసి దాన్ని కూడా త్వరలో పెద్దల ఆశీర్వాదంతో దాన్ని కూడా తీసుకెళ్తామని తుని ప్రజలకు.
నాగర్ కర్నూలు జిల్లా వంగూరుకు చెందిన మీసాల లక్ష్మయ్య అనే రైతు ప్రమాదవశాత్తు మృతి చెందాడు. తన వ్యవసాయ పొలంలో వరి నాటు కోసం ట్రాక్టర్తో దున్నుతుండగా ట్రాక్టర్ బోల్తా పడి అక్కడికక్కడే మృతి చెందాడు. ఇది గమనించిన వ్యవసాయ కూలీలు జేసీబీతో మృతదేహాన్ని వెలికితీశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
కూల్ డ్రింక్స్ లో గుర్తు తెలియని పదార్థాలు దర్శనమిస్తున్నాయి. విజయవాడలోని ఓ షాప్లో కొన్న పల్పీ ఆరెంజ్ జ్యూస్లో ఏదో నల్లటి పదార్థం కనిపించింది. పిల్లలే ఎక్కువగా కూల్ డ్రింక్స్ తాగుతూ ఉంటారు. అపరిశుభ్రంగా వ్యవహరిస్తున్న కంపెనీలపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. సుగాలి ప్రీతిపై అఘాయిత్యానికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని తల్లి పార్వతీ పవన్ కళ్యాణ్ కలిసి వినతి పత్రం అందించారు. సిబిఐకి అప్పగిస్తూ గత ప్రభుత్వం జీవో ఇచ్చింది. అయితే సిబిఐ వరకు కేసు వెళ్లలేదని తల్లి తెలిపింది. ఈ కేసు విషయంలో తమకు న్యాయం చేయాలని కోరారు. పవన్ స్పందిస్తూ సుగాలి ప్రీతి కేసు విషయంలో ఆమె తల్లి శ్రీమతి పార్వతి పోరాడుతూనే ఉన్నారని, ఈ విషయంపై పోలీసు అధికారులతో మాట్లాడతానని భరోసా ఇచ్చారు. ములుగు జిల్లా వెంకటాపూర్ పోలీస్ స్టేషన్ను జిల్లా ఎస్పీ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఫిర్యాదుదారుల పట్ల మర్యాదగా ప్రవర్తించాలని ఆయన సూచించారు. వందకు కాల్ చేస్తే సత్వరమే స్పందించాలని ఆమె తెలిపారు. గంజాయి సరఫరాను అడ్డుకోవడానికి వాహన తనిఖీలను మరింతగా పెంచాలన్నారు. జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్ నమిలిగొండ గ్రామ పరిధిలో ఎన్నో ఏళ్లుగా క్రైస్తవులు ప్రార్థనా మందిరాన్ని నిర్మించుకొని ప్రార్థనలు చేస్తున్నారు. చర్చిని రెవెన్యూ అధికారులు కూల్చివేయడం జరిగిందని వారు వాపోతున్నారు. అన్ని విధాల పర్మిషన్లు ఉన్నప్పటికీ ఒక మతం మనోభావాలు దెబ్బతీసే విధంగా కూల్చివేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రెవెన్యూ అధికారులపై చర్యలు తీసుకోవాలని పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షుడు దేవరం ప్రభుత్వాన్ని కోరారు.
ఘట్కేసర్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ పరిధిలో బుల్లితెర నటులు రేవ్ పార్టీని ఏర్పాటు చేసుకున్నారని స్థానికులు ఆరోపించారు. బర్త్డే పార్టీ అంటూ పోలీసులు తెలిపారు. Bigg Boss show fame Mahaboob Sheikh తో పాటు పార్టీ ఆర్గనైజర్పై కేసు నమోదు చేసినట్టు పోలీసులు వెల్లడించారు. ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్. నమస్తే.